ధర్మారెడ్డి అన్న చాలా క్లియర్గా చెప్పాడు. స్టెప్పు ఈ వర్క్షాప్లో మీరు ఏం పట్టుకున్నారు, ఏం నేర్చుకున్నారు, ఇది అవసరమా, దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు. చాలా సంవత్సరాల నుంచి స్టెప్పు ఒక ఎంటీ మైండ్తో, ఎంటీ ఏ రకమైనటువంటి డిస్క్రిమినేషన్ లేకుండా, ఎంటీ డిస్క్రిమినేషన్తో పనిచేసుకుంటా వెళ్తున్నాం. దీనికి ఒక ఫిలాసఫీ క్లియర్గా ఉంది. నేను అది రేపు ఎల్లుండిలో మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాం. అంత లోతుకి వెళ్ళదలుచుకోలే, ఇప్పుడు టైం కూడా లేదు కాబట్టి. నేను మీకు రెండే రెండు అంశాలు ప్రధానంగా, ఇది మీకు దీని భావన, దీని ఫిలాసఫీ, దీని ప్రయోగం మీకు నచ్చిందా లేదా అది ఒకటి రాయాలి. నచ్చకపోయినా రాయండి, ఇబ్బంది ఏమి లేదు. నచ్చితే నచ్చింది అని రాయండి, నచ్చకపోయినా ఇబ్బంది లేదు, లేకపోతే పర్వాలేదనైనా రాయండి, పర్వాలేదు అని రాయండి, ఇబ్బంది ఏమి లేదు. ఎవరు ఏమి ఫీల్ కావు. నచ్చలేదు, నచ్చింది అన్న వాళ్ళతో ఎట్లా ఉంటామో నచ్చలేదు అన్న వాళ్ళతో కూడా అట్లా ఉంటాం మేము. మాకు అట్లా అలవాటు పడిపోయాం. మాకు శత్రువు అయితే కనిపించలా. చాలామంది మమ్మల్ని దాడి చేయడానికి కూడా ప్రయత్నం చేశారు. దాడి అంటే భాషా దాడి. ఎక్కడ మేము ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలా, వెయ్యం కూడా, ఎందుకంటే మాకేం అర్రలు లేవు. మీకు నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఇక్కడ కూర్చున్న 50 మందిని మీలో ఇవాళ మీ పని మీరు చేసుకుంటూ, మీ వృత్తి మీరు చేసుకుంటూ స్టెప్ కోరుకునే ప్రధానమైన అంశం ఏంటంటే, మీరున్న రంగంలో, మీరున్న వృత్తిలో, మీ కుటుంబంలో as a పేరెంట్గా, as a తండ్రిగా, as a తల్లిగా, as a స్టూడెంట్గా, as a teacher మీరున్న రంగంలో శక్తివంతంగా మారాలనేది మాకున్నటువంటి అభిప్రాయం. ఫస్ట్ పాయింట్ ఇది. It is possible or not, అది ఒకటి రాయండి. ఖచ్చితంగా నేనున్న రంగంలో అన్నిటికంటే ముందు నా కుటుంబంలో చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే ఈ 2 డేస్లో నేర్చుకొని మార్చుకుంటా నేను.
మారాలా లేదా? మారాలా లేదా? అది మారతారా లేదా కూడా రాయండి. మార్చుకోవాల్సింది ఏం లేవని చెప్పి అనేటువంటి ఆలోచనలోకి వెళ్ళమాకండి అసలు. నెంబర్ 2. నెంబర్ 3, అన్నిటికంటే ఇంపార్టెంట్, ఈ సమాజంలో మన పని మనం చేసుకుంటూ బావిలో కప్పల్లాగా ఉండడం ఇది రైట్ కాదని మాకున్నటువంటి అభిప్రాయం. కంఫర్ట్ జోన్లో బతకడం, కంఫర్ట్ జోన్లో బతకడం, చచ్చిన తర్వాత మూడో రోజుకు మర్చిపోతారు సొంత కుటుంబ సభ్యులు కూడా. కొంతమందిని అయితే ఇంకా ఇంకా ఈడు చచ్చిపోలేదు ఇందిరా అనుకుంటుంటారు. మనుషులు రెండే రకాలు, మృతజీవులు, జీవన్మృతులు. దేనిలో ఉండదలుచుకున్నారో కూడా తేల్చుకోండి. మృతజీవులు, జీవన్మృతులు. జీవించి కూడా మృతుల కింద లెక్కే. చచ్చిపోయి కూడా చానాళ్ళు, 2600 సంవత్సరాల క్రితం చచ్చిపోయినాడు సోక్రటీస్, బుద్ధుడు, జీసస్ కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం చచ్చిపోయినారు. బతికున్నారా లేదా? బతికున్నారా లేదా? మనం కూడా దేనిలో ఉండదలుచుకున్నామో తేల్చుకోండి. మృతజీవులా, జీవన్మృతులా? జీవన్మృతులుగా ఉండడం కంటే, బావిలో కప్పలాగా ఉండడం కంటే విశాలమైన ప్రపంచం ఉంది, దానిలోకి రావాల్సినటువంటి అవసరం ఉందని మాకున్నటువంటి ఫీలింగ్. ప్రయత్నం చేద్దాం. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మీకున్న సమయంలో మీ వృత్తి మీరు చేసుకుంటూ, ఇందాక ఒక అమ్మాయి మాట్లాడింది, నేనేదో ఇంట్లో ఉంటా, బలవంతాన్ని వచ్చినా, ఈయన పోడు పడలేక వచ్చినా, వాళ్ళ కూతురు కూడా అదే చెప్పింది. చాలా కుటుంబాల్లో ఇదే పరిస్థితి. చెప్పింది ఆ అమ్మాయి స్పష్టంగా, నేను టీచర్ని, నాకేం అవసరం లేదు, నేను మంచిగా ఉంటా, because నేను మంచిగా ఉంటా. నువ్వు ఎంత మంచిగా ఉన్నా మానవ సంబంధాలు లేని జీవితం బావిలో కప్పే. రైటా రాంగా? రైటా రాంగా? చిన్న పరిధి గీసుకొని, ఒక చిన్న గీత గీసుకుని ఆ గీతలో ఉండడం అది పెద్ద కష్టమైన పనేం కాదు. విశాలమైన ప్రపంచం ఉంది, విశాలమైన ఆలోచనలు ఉన్నాయి. ఆ విశాలమైన ఆలోచనలు స్టెప్ నమ్మేటువంటి ప్రధానమైన సిద్ధాంతంలో వాడు ఒక చిన్న వృత్తం గీసుకుని నన్ను బయటికి నెట్టేశాడు. చాలామంది ఇలా 90% ఆఫ్ పీపుల్ తను ఒక వృత్తం గీసుకొని మనల్ని బయటికి నెట్టేస్తాడు. వాడు గెలిచాను అనుకుంటుంటాడు, ఈ వృత్తంలో నుంచి ఈయన నెట్టేసిన బయటికి భాస్కర్ని, ఈ రంగన్నని బయటికి నెట్టేసిన అనుకుంటుంటాడు. ఈ రంగన్న ఈ భాస్కర్ గెలవాలంటే పెద్ద వృత్తం గీసి వాడిని ఆహ్వానించడమే, ప్రేమతో ఆహ్వానించడమే, అడల్ట్ ఈగోతో ఆహ్వానించడమే, ఎసెప్టివ్గా ఆహ్వానించడమే, పాజిటివ్గా ఆహ్వానించడమే.
ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం మిత్రులారా. ఈ ఒక్క భావన పట్టుకున్నటువంటి తల్లులు, తండ్రులు పిల్లల్ని శక్తివంతంగా మార్చినారు. మన కుటుంబాల్లో మన తర్వాత తరం అద్భుతమైనటువంటి స్థాయిలో ఉండాలనుకుంటే షార్ట్కట్ మెథడ్స్ లేవు. విశాలమైనటువంటి ఆలోచన, విశాలమైన ప్రపంచమే ఇది నమ్ముతుంది. స్టెప్ చాలా క్లియర్గా ఇది నమ్ముతుంది. దీనికి మనం ఏం చేయాలి? ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు రేపు సాయంత్రం దాకా ఉంటాం మనం, ఎల్లుండి కూడా ఉంటాం మనం. మేమైతే ఉండదలుచుకున్నాం. ఒకరోజు దసరా సెలవులు, మీరు ఏం చేయగలరు? 294 నియోజకవర్గాలు తెలుగు ప్రాంతం, 294 నియోజకవర్గాలు తెలుగు ప్రాంతం, 58 జిల్లాలు తెలుగు ప్రాంతం, 58 జిల్లాలు తెలుగు ప్రాంతం. ఒక్క 40 మంది 50 మంది ఒకే ఆలోచనతో, ఒకే ఆలోచనతో, ఒకే పనితో, ఒకే భావజాలంతో పని చేస్తే ఈ రాష్ట్రంలో ఒక మంచి ఆలోచన నిప్పంటుకుంటుంది. రైటా రాంగా? రైటా రాంగా? ఆ మంచి ఆలోచన నిప్పంటుకోవటానికి ఎవడో నిప్పంటిస్తే నేను కూడా నిలబడి కేకలేస్తాను, నేను కూడా నిలబడి మాట్లాడతాను. ఆ నిప్పుల్లోనే కాలిపోతాం మనం. ఎవడో నిప్పంటిస్తే, ఎవడో పని చేస్తే మైక్ తీసుకొని అనర్గళంగా మాట్లాడతాం. ఇది కాదు work, base work, ground work, ఒక టీం. ఒక్క నియోజకవర్గంలో మాకు అర్థమైన ఒకే ఒక్క అంశం, ఒక్క నియోజకవర్గంలో ఒక 5-6 కలిసి ఉంటే చాలు. ఓన్లీ 5 to 6 members, లేదా ఓన్లీ 10 మెంబర్స్. ఒక్క నియోజకవర్గంలో ఒక 10 మంది కలిసి ఉంటే ఆ నియోజకవర్గానికి నిప్పంటించవచ్చు, మంచి అనే నిప్పంటించవచ్చు, ఫైర్ చేయొచ్చు. Is it possible or not? Is it possible or not? ఆలోచన చేయండి. మీరున్న నియోజకవర్గాల్లో నేను పెద్దగా మిమ్మల్ని కూడా అడగట్లా, నియోజకవర్గం మొత్తం కూడా వాటేసుకోవాల్సిన అవసరం లే. ఆ నియోజకవర్గంలో ఒక 2 స్కూళ్ళల్లో లేదా 3 స్కూళ్ళల్లో, ఒక్క స్కూల్లో మీకు దమ్ముంటే ఒక్క స్కూలే. క్వాలిటీ ఎప్పుడు కూడా క్వాంటిటీగా మారిద్ది మిత్రులారా. This is science theory, quality to quantity. Say yes or no? Quality to quantity. ఒక్క స్కూల్లో, 2 స్కూళ్ళల్లో, ఒక్క కాలేజీలో ఒక్క 10 మంది మధ్య ఆ రకమైనటువంటి ఆలోచన వస్తే, ఒక నియోజకవర్గంలో 10 మంది మధ్య ఒకే భావన వస్తే నిప్పంటుకుంటుంది. అందుకని ఆ పేపర్లో, మేము ఇచ్చిన పేపర్లో మీ పేరు, మీ ఫోన్ నెంబరు అది రాసి మీ నియోజకవర్గంలో ఒక్క 10 మందిని కలిపి కూర్చోబెట్టగలం. మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తాం. ధర్మారెడ్డి అన్న, నేను ధర్మారెడ్డి అన్నతో మాట్లాడండి. మేమైతే ఫుల్ టైమ్గా తిరగదలుచుకున్నాం. మీ నియోజకవర్గంలో, మీ ప్రాంతంలో, లేదు నాకు ఇంకా శక్తి ఉంది ఒక 2 నియోజకవర్గాల్లో, నాకు ఇంకా శక్తి ఉంది ఒక 3 నియోజకవర్గాల్లో, ఇంకా శక్తి ఉంది ఒక జిల్లాలో, ఇది ప్లాన్ చేయండి. దీనికోసమే ఈ ఒక ప్రయత్నం. ఇది మనకు తెలిసినటువంటి భావజాలం, మంచి భావజాలం అయితే దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే మనం కూడా హీరోలం కాదు. ఆ పద్ధతుల్లో పోతారనే ఒక పేపర్ మీద మీకు ఇచ్చింది రాయండి. మీ పేరు, మీ ఊరు, మీ నియోజకవర్గం, మీరు ఏం చేయగలరో కూడా రాయండి. దాన్ని మీకు ఆ కాగితం ఇచ్చింది, రైట్ డౌన్ రాయండి. 5 minutes అది రాసి ఇచ్చి వెళ్ళిపోండి ధర్మారెడ్డి గారు.
రాసేసి నాకు అందించండి.